నువ్వు అనుగ్రహ సంభాషణ చేస్తావా? నేను చెప్తా ఐదు నిమిషాలు నేను నీ గురించి. కూర్చో కూర్చో. ఈ యొక్క పగిడ్యాల గ్రామంలో ఉమామహేశ్వర దేవాలయం, ఈ పగిడ్యాల గ్రామంలో చాలా పురాతనమైన దేవాలయం, మహమ్మదీయుల దాడికి గురి అయిన దేవాలయం. మేము చిన్నప్పుడు మా అవ్వగారు ఇదే కాబట్టి ఆడుకుంటుంటే అన్నీ పగిలిపోయినాయి. అటువంటి యొక్క జీ దేవాలయాన్ని మన బొగ్గుల శివారెడ్డి మామ జీర్ణోద్ధరణకు ఇరవై సంవత్సరాల నుంచి ఎన్నో వ్యయ వ్యయ ప్రయాసలు పడుతూ ఒక ఈ యొక్క దేవస్థానానికి ఒక రూపురేఖలు తెచ్చాడు. కార్తీక మాస వనభోజనం ప్రతి సంవత్సరము ఎంతమంది పీఠాధిపతులు, రాజకీయ నాయకులు అందరికి కూడా ఈ యొక్క దేవాలయాన్ని చూపి దీని యొక్క ప్రాశస్తాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. మేమంటే చిన్నప్పటి నుంచి తెలుసు కానీ మిగతా వాళ్ళకి తెలియదని తెలియజేస్తూ వచ్చాడు. ఎంత వ్యయప్రయాసాలు గురవుతున్నాడంటే షుగర్ ఉంది, బీపీ ఉంది, కర్నూలు వస్తాడు పోయి దామోదర్ అంటాడు, తిరిగి పాపం చేస్తూనే ఉన్నాడు. ఆయనకు మొట్టమొదటిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన హిందువుల కోసం ఇప్పుడు ప్రజెంటుగా హిందువులుగా గర్జిస్తున్న Radha Manohar స్వామి గారు, ఆయన పేరు తెలియని హిందువుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో లేడు. ఈ మధ్యలో హిందూ హిందువు హిందువుగా మారాలని హిందువుల యొక్క లక్షణాలు హిందువులకు గుర్తు చేస్తున్న ఒక మహానుభావుడు రాధా మనోహర్ సింగ్. అదే యోగీష్ ప్రభు గారు ఉన్నారు, ఆయన నీతిని పొద్దున్నే చూస్తే నాకు వాట్సాప్లో పెడతాడు. అలాగే కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్న పెద్ద రాజకీయ నాయకుడైన గొప్ప శివభక్తుడు. ఎందుకంటే మా పా ఉండి చూసినాం కాబట్టి భక్తి పరంగా అతి సామాన్యునిగా ఉంటాడు. ఒకవేళ వాళ్ళు రాజకీయాల్లో ఉన్న ఆధ్యాత్మిక చింతన యాగంటి క్షేత్రమే కాదు, ఎక్కడి పుణ్యక్షేత్రాలు జరిగినా ఏ సామాన్య కార్యకర్తలు వచ్చే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు, ఇంకా మా బివి సుబ్బారెడ్డి అన్న జై భారత్ మాతాకి అంకితం అయిపోయినాడు. మేము పాత బీజేపీ వాళ్ళమైనా ఏం చేయలేకున్నాం కానీ ఆయన బనగానపల్లెలో ఒక ఫంక్షన్ హాల్ కట్టించి హిందూ ప్రోగ్రాం ఏమి జరిగినా ఫ్రీ, నేను భోజనము హాల్ ఇస్తాను బివి సుబ్బారెడ్డి అన్న గారు. అలాగే మన చాలా దూరం నుంచి వచ్చారు రాధారాణి గారు, గొప్ప విశ్రాంత అధ్యాపకురాలు. అంటే ఎంతో వేల మందికి చదువు చెప్పి సమాజాన్ని తయారు చేసిన రాధారాణి గారు. ఇంకా మాకు ఒక మంచి కవి ఉన్నాడు. ఆయన కర్నూల్లో ఏ పుస్తకావిష్కరణ వాళ్ళ చాలామంది తన పుస్తకాలు రాస్తే వేయించుకుంటారు, గురువు గారి పుస్తకాల కోసం ప్రయత్నం చేసిన వ్యక్తి అనిల్ కుమార్ గారు.
అట్లనే మా పార్టీలో రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శిగా పార్టీకి హిందూ సమాజానికి చేస్తున్న గీతా మాధురి గారు, అలాగే చిన్న వయసులోనే మా దివ్య బిల్డర్గా కాకుండా ఇట్లా చేస్తూ బాగా మంచి కార్యక్రమాలు సహకరిస్తున్నారు. అలాగే మన కార్పొరేటర్ నారాయణ రెడ్డి గారు. ఈ యొక్క కార్యక్రమానికి బాలాజీ సంస్థ నుంచి వచ్చిన కార్యకర్తలు చాలా నిబద్ధతతో సేవ అంటే వాళ్ళకి చూడాలి. నేను ఎక్కువ భరతమాతకు చూసినా కాబట్టి చెప్తున్నా, నాకు తెలియకపోయినా. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులు ఎంతో పుణ్యాత్ములు మీరు. ఈ పైడాల్లో ముప్పై వేల మంది ఉన్నా ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాత్రమే నిజమైన భగవంతుని వారసులు. శివారెడ్డి మామ ఇంతమంది ఉన్నారు, రాలేదంటే వాళ్ళ దరిద్రం, భావదారిద్రం. ఈ స్థలములకు అడుగుపెట్టి ఇటువంటి మహాత్ములను చూసి మహాత్ముల యొక్క అనుగ్రహ సంభాషణ వింటే ఎన్నో జన్మల ఫలితాలు పోతాయి. అంటే అంటే అవకాశం కల్పించిన శివారెడ్డి మామ కృతజ్ఞత తెలియజేస్తూ
వెంకటనాగేశ్వర రెడ్డి పల్లె బొబ్బిటి వెంకటనాగేశ్వర నాగేశ్వర రెడ్డి గారి స్థలం.
చెప్తాను చెప్తాను. అంతటి పుణ్యాత్ములు మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళు. ఈ కార్యక్రమం శ్రద్ధగా పెద్దలు చెప్పిన మాటలిని మన ఇంటి పక్కన మన వార్డులో ఈ యొక్క గ్రామంలో ఇంత శివాలయాన్ని చేస్తూ ఉంటే మీరంతా వాళ్ళు ఆయన పిలిచాల్సిన అవసరం లేదు. శివారెడ్డి మామ మీరు వచ్చి సేవ చేయాలి. అలాగే ఈ యొక్క స్టేజికి, ఈ యొక్క కార్యక్రమానికి ఈ స్థలం ఇచ్చిన బొగ్గుల నాగేశ్వరరెడ్డి గారికి కూడా ఈ యొక్క సభామందికంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు శివారెడ్డి మామ ఆయన అనుగ్రహ సంభాషణ ఇస్తారు. ఏదో చేతనయ్యేంతవరకు, గొంతు బాగాలేదు పాపం, నెల రెండు నెలలు తిప్పలబడి ఇయ్యమని కోరుతున్నాను.
హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్తి. నేను ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోపోయినందుకు మీకు అందరికీ క్షమాపణ. దాస్వామి.
ఇంకా ఈ దేవాలయం కోసం శివారెడ్డి మామ కుడి భుజంగా ఉన్న మా రమణయ్య శెట్టి శివారెడ్డి మామకు అందరినీ పరిచయం చేసుకో పైకి వచ్చి. రమణయ్య శెట్టి శివారెడ్డి మామకు కుడి భుజంగా చేస్తూ ఉన్నారు. అలాగే మరొక బీజేపీ లీడర్ శిల్పా జ్యోతిరెడ్డి గారు కూడా ఉన్నారు. ఈ సమావేశాల్లో కొంతమంది పేర్లు మర్చిపోతాం, ఎందుకంటే ఈ తొందరలో ఏ దానిలో. కాబట్టి ఇక్కడికి సభకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళే కాదు, మీరు కూడా చాలా గొప్ప వాళ్ళు. అందరికీ ఎవరి పేరైనా మర్చిపోయితే క్షమించాలని కోరుకుంటూ సభను కొనసాగించాలని కోరుకుంటున్నాను.
ధవలనలిన నిష్ఠం క్షీరగౌరం కరాగ్రైః జపవలయ సరోజే పుస్తకాభీష్టదానే దధతం అమలవర్ణం కల్పసూనాభిరామం కల్పసూనాభిరామం. మహనీయులు, మాననీయులు, గణనీయులు, గౌరవనీయులు, సభను అలంకరించినటువంటి పెద్దలందరికీ ఐదు పది చేస్తున్నాను. భారతదేశంలో ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి ఒక ప్రత్యేకత ఉన్నది. భరతుడు జన్మించిన భూమి భారతదేశం అన్నారు. భరతుడు అంటే రాముని యొక్క తమ్ముడు భరతుడా, శకుంతలకి దుష్యంతునికి జన్మించినటువంటి కుమారుడైనటువంటి సర్వదమనుడు అనేటటువంటి భరతుని యొక్క పేరా, లేక భాగవతంలో ఉన్నటువంటి జడభరతుడు? దీని మీద పండితులు సామవేదం షణ్ముఖ శర్మ లాంటి మహానుభావులు పరిశోధనలు చేసి భా అంటే కాంతి, రత అంటే ఆస్పిరేషన్, అంటే తెలుసుకోవాలనే కోరిక. భారతదేశం జ్ఞానాన్ని తెలుసుకోవాలనే కోరిక కలిగినటువంటి ప్రజలు ఏ దేశంలో నివసిస్తున్నారో ఆ దేశాన్ని భారతదేశం అంటారు అని. అందుకే అగ్నితో అగ్నిని ఒక దీపంలాగా వెలిగించి ఏ పూజనైనా మనం ప్రారంభించే సంస్కృతి. ఒక విగ్రహారాధనలోకి దేవుణ్ణి ఆవాహన చేస్తే విగ్రహంలాగా పూజించే సంస్కృతి. ఒకవేళ విగ్రహం లేదు, దాన్ని దాటి ఎక్కడో ఉపనిషత్తుల యొక్క అంతాల్లోకి వెళ్ళాము అనంటే నిర్గుణోపాసనలాగా నిర్గుణానికి ప్రతీకగా దీపాన్ని పూజించేటటువంటి సగుణ నిర్గుణ ఉపాసన తత్వాలు కలిగినటువంటి దేశం భారతదేశం. అందుకే ఋగ్వేదం కూడా అగ్నిమీళే పురోహితం అన్నటువంటి వేదమంత్రంతో ప్రారంభమవుతూ ఉంటుంది. అట్లాంటి ఈ దేశంలో ఒక కాలాన్ని కూడా ప్రపంచ దేశాలు కాలాన్ని ముందుకు వెళుతున్నాయి ముందుకు వెళుతున్నాయి అంటున్నాయి తప్ప కాలాన్ని ఒక చక్రంలాగా భావించి కాల పురుషునిలాగా, కాలాన్ని ఒక భగవంతునిలాగా కాల కాలాయ నమః, కాలోద్ధితాయ నమః అని మనకు సహస్రనామాల్లో అష్టోత్తరనామాల్లో.